C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరు నియోజకవర్గంలోని రోడ్ల అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని స్థానిక ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. గురువారం బషీరాబాద్ మండల పరిధిలోని మైల్వార్ గ్రామంలో అరవై రెండు లక్షల నిధులతో సీసీ రోడ్డు, మురుగు కాలువలు, చెరువుల అభివృద్ధి తదితర పనులకు శంకుస్థాపన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అదేవిధంగా మండల పరిధిలో P S C S chairman Venkatramareddy, vice chairman Ajay Prasad, డైరెక్టర్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో రోడ్ల అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందన్నారు. రోడ్లను నాణ్యత ప్రమాణాలతో పూర్తి చేసేలా దృష్టి సారించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా గ్రామాల్లో నెలకొన్న సమస్యలను కూడా పరిష్కరిస్తామని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేలా కృషి చేయడం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో P S C chairman Venkatramareddy, vice chairman Ajay Prasad, market committee chairman Madhav Reddy, vice chairman Chandar Naik, మండల అధ్యక్షులు కలాల్ నరసింహగౌడ్, సీనియర్ నాయకులు వెంకటేష్ మహారాజ్, పవన్ ఠాకూర్, సాయిలు గురుస్వామి, తహసీల్దార్ వెంకటేశం, సీనియర్ నాయకులు, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
చేస్తారు చేస్తారు, ఆగుండి జర్రా రెండు నిమిషాలు. ఈ మళ్ళీ అయిపోతారు.
ఓం కుంకుమంకాచలం దివ్యం కామన్యా కామసంభవ. ఓం కుంకుమంకాచలం దివ్యం యోపాం పుష్పం వేద పుష్పభాం ప్రజావాం పుష్పమాన్ భవతి చంద్రమా పుష్పో పుష్పభాం ప్రజావాం పుష్పమాన్ భవతి యా ఏవం వేద యోపాం ఆయతనం వేద ఆయతనవాన్ భవతి అక్షదాన్ బలహాన్ దివ్యాంతరక్షితాన్.
రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం,
జై మనోరన్న.
నాయకత్వం, మనోహర్ రెడ్డి గారి నాయకత్వం.
అన్న చేయలేకండి సార్. ఓకేనా? Okay sir.
ఓ పెద్ద మనిషి జరుగుతుంది.
సార్ చేతులు.
అన్న ఫోన్ కొంచెం ఇంటర్ తీసుకుంటే మాకు వస్తుంది అన్న, అందరు కట్ అయిపోతుంది మళ్ళీ.
నమస్కారం.
అంతగానో అందరికి తల ఒకటి వేయండి అక్కడ. నాకెందుకు ఇంకా నాకు చాలు కదా, అందరికి తల ఒకటి వేయండి. మీరు ఎన్ని రోజులు
సార్, ఇంకోటి అన్న, ఏ ఇబ్బంది ఏమవుతుందంటే మేము ఒడ్లు తీసుకుంటున్నాము, స్థలం లేదు, గవర్నమెంట్ స్థలం చాలా ఉంది. వేరే చేను వేసుకున్నప్పుడు ఒక క్వింటల్ రెండు రూపాయలు మూడు రూపాయలు ఎక్స్ట్రా ఇస్తున్నాము. ఎక్స్ట్రా ఇస్తున్నాము, వాళ్ళకి గొడవ గొడవ అవుతుంది. అదే లేబర్ జాగా వాళ్ళకు జాగా వాళ్ళకు ప్లేస్ ప్లేస్
జాగా ఇస్తానా? ఫామ్ హౌస్ లాగా చేస్తున్నా లేదు సార్, ఫామ్ హౌస్ లాగా చేస్తాం. ఫామ్ హౌస్ లాగా నా ఫామ్ హౌస్ లాగా ఫామ్ హౌస్ లాగా చేస్తాం.
ఆయన ఫామ్ హౌస్ వేస్తా అంటున్నాడు.
మాకు పర్మనెంట్ గా రెండు ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ కంపౌండ్ ఇచ్చి రైతులకు మస్తుంది గవర్నమెంట్ ల్యాండ్.
ఉందా ఉందా గవర్నమెంట్ ల్యాండ్ ఉందా? ఏముంది?
మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ మొత్తం శంకుస్థాపన చేసింది గవర్నమెంట్ ల్యాండ్.
అన్న ఉండు, గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, అలా కబ్జాలు ఉన్నారు, అలా సర్టిఫికేట్ కూడా ఇచ్చేది అవసరం మనమే మాట ఇచ్చినాము, వాళ్ళకు కూడా సర్టిఫికేట్ ఇవ్వాలి కదా.
కబ్జాలు ఉన్నారు, మరి చేసే చేసే మన ఇచ్చాము మొత్తం ఇది ఉన్నది అంతా.
ఉండని తర్పాలుగా నడవని తర్వాత తీసుకుందాము.
జమాన్ భూమి అన్న ఇవ్వాలని కాదు, కబ్జా లేని భూమి ఉంటే చెప్తే ఏమైనా చేస్తారు.
అప్పటి వరకు పాట చేసుకో సార్.
ఇంకోటి అన్న, అయ్యి అమ్మాయిలు కూడా ఏం చేస్తారు?
వచ్చేప్పుడు చూపి కబ్జా లేని భూమి చూపి
ఉన్నాయి
అన్ని గొడవలు.
గొడవలు
మొత్తం కబ్జాలు ఉన్నారు.
ఉన్నారు.
ఆ, వాళ్ళకు అన్న వాళ్ళ సర్టిఫికేట్ ఇచ్చేసే అన్న ఇంటినే పోతుంది.
చైర్మన్ నేనే ఉంటా. ఎవరైనా పొజిషన్ ఉంటే నేను డైరెక్ట్ సర్టిఫికేట్.
లోడ్ నింపిన కూడా మాకు బిల్లు ఇచ్చేసేది. ఆడ ఖాళీ ఆడ ఖాళీ అయితేనే బిల్లు ఇస్తామంటున్నారు. చేస్తారు మిల్లు ఇబ్బంది చేస్తే మేము ఇక్కడ నింపుతున్నాము.
వాడుకొని వడ్లు కట్ చే కట్ చేస్తున్నారు, పాకెట్ కట్ చేస్తున్నారు.
ఇంత సుబ్బలు వాడు ఈయనే మేము నింపి ఇచ్చేసినాం. ఆడ మిల్లర్కి ఇబ్బంది పెట్టి మేమేం
అది మనం చేసింది ఏం లాభం ఉన్నది? కష్టం చేసి మనం వడ్లు కా ఆడుకోయినాక లారీ కట్ట అవుతాయి అంటారు.
మీరు నలభై నలభై ఒక్క కిలోకు ఎక్కువ జోకకండి.
నాలుగు నాలుగు ప్యాకెట్లు కట్ట, నా పది ప్యాకెట్లు కట్ట అని చెప్తారు.
నలభై రెండు చెప్తున్నారు.
అంటే తాళ్ళు ఉంటే తాళ్ళు తీసి తిరుపతి పట్టి చేయండి.
పర్వాలేదు, మేము రెండు రెండు కూడా ఒప్పుకుంటున్నాము.
ఒకటి తాళ్ళు లేకుండా మ్యాచర్ పదిహేడుకు తక్కువ ఉంటే కరెక్ట్ నలభై ఒక్క కిలో పట్టు. తాళ్ళు ఉంటే మీరు తాళ్ళు మళ్ళీ తిరుపతి పట్టి ఇవ్వండి. తూర్పుల పట్టి నలభై ఒక్క కిలోకు ఎక్కువ అట్లా మిషన్ మిషన్ అవును.
ఈసారి మిషన్లు పెట్టి కూడా తూర్పల్లి ఎత్తిచ్చినాం కదా, ఎత్తిచ్చినాము. కాకపోతే అక్కడ లోడ్ దిగకుంటే కూడా మాకు ఆపేస్తున్నారు. ఆడ లోడ్ దిగలేదు, మళ్ళీ ఆడ పోయినాక ఇన్ని కటింగ్ అయినాయి, అన్ని కటింగ్ అయినాయి అని చెప్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు మీకు ఆ ఇబ్బంది రాని అని నేను చెప్తాను. మిల్లర్లతో కూడా మీటింగ్ పెట్టాము, నేను మాట్లాడుతాను.
అదే అదే మా ప్రాబ్లం అదే.
మిల్లర్లతో మీటింగ్ పెడితే వాళ్ళు మాట్లాడతారు.
లే అది మీరు జర మాకు కరెక్ట్ చేసి తాళ్ళు లేకుండా తీసుకున్నాం, వద్దు మామ.
మీరు తాళ్ళుండి పచ్చి ఉంటే నేను దాంట్లో రాకండి. తాళ్ళు లేకుండా మీకు నలభై ఒక్క కిలోకు ఎక్కువ చూస్తే నాకు చెప్పండి.
మీరు ఎనీ టైం ఫోన్ చేస్తే లేపుతారు సార్.
ఎవరైనా ఉండే సెంటర్లో.
లే.
చెప్పండి సార్.
శ్రీమన్మహాదేవతాభ్యో నమో నమః. తులాధారణః. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధుభ్యోదానేతి ఏకదా బ్రహ్మణుపహారతే ఏకథైవ యజమాన ఆయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోజో ఓసరాజ్యం వైరాజ్యో పరమేష్టం రాజ్యం మహారాజ మహాధిపత్యో. ఓం
మన మైలవరం గ్రామానికి ఇచ్చి ఈరోజు అభివృద్ధి కార్యక్రమం చేయడానికి మన దగ్గర వచ్చిండు. అదేవిధంగా మనం ఇక్కడ నుంచి కొడంగల్ పోవాలంటే కూడా మన దగ్గరలోనే ఒక రోడ్ వేస్తున్నాము. ఈ రోడ్డు దానికి వెడల్పు డబల్ రోడ్డు యాభై కోట్ల రూపాయల నుండి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మీరు ఒకటి గమనించాలి, ఏదైతే అభివృద్ధి కార్యక్రమం జరుగుతున్నదో ఆ అభివృద్ధి చేసే నాయకుడు వెనుక ఉండాలి. కానీ ఈ చిన్న చిన్న రాజకీయాలు పక్కన పెట్టి మనం అందరం కూడా మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాలి అందరం అని చెప్పుకుంటూ, అదేవిధంగా నేను మనోహర్ రెడ్డి గారికి ఈ గ్రామ ప్రజల తరఫున, కొత్లాపూర్ గ్రామ ప్రజల తరఫున కోరుతున్నానా, ఒక మూడు కిలోమీటర్ల రోడ్డు ఉంది కొత్లాపూర్ నుండి మైలవరం వరకు. ఈ రోడ్ ఒకటి శాంక్షన్ చేయాలన్నా, అదేవిధంగా మా కంసన్పల్లి గ్రామస్తులు కూడా బీటీ రోడ్ మొత్తం ఖరాబ్ అయింది, ఆ బీటీ రోడ్ కూడా మంచి చేయించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇస్తే ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు ముగిస్తున్నాను.
ఏఎంసీ చైర్మన్ మాధవరెడ్డి గారికి, పిఎస్సీ ఖచ్చితంగా బషీరాబాద్ మండలం చూస్తే మనకు స్వతంత్రం రానట్టున్నది. బషీరాబాద్ మండలమే మనం రూపురేఖలు మారుస్తామని చెప్పినాం. మీకు ఏదైతే ఆ రోజు మాట ఇచ్చినామో మీరు చూస్తా ఉన్నది గ్రామంలో దాదాపు కోటి రూపాయలకు సంవత్సరం నుంచి ఇచ్చిన ఈ గ్రామానికి ఇచ్చినటువంటి సీసీ రోడ్లు కోటి రూపాయలే కాకుండా మీకు నలుదక్కిల పోవాలనుకుంటే మీకు ఇక్కడ నుంచి కొడంగల్ పోవాలన్నా కానీ యాభై కోట్లతో రోడ్డు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మీరు మళ్ళీ లక్ష్మీనారాయణపూర్ పోవాలి, అగ్గనూరుకి వెళ్ళి అక్కడ పోవాలంటే దాదాపు నూట ఇరవై కోట్లతో వర్క్ నడుస్తూ ఉన్నది. అది కూడా దీని రూపురేఖలు మారవాలని చెప్పి ఈ గ్రామానికి సరిపడి అన్ని లింకు రోడ్లు కూడా పెట్టడం జరిగింది. అదే కాదు, ఇక్కడ చూసినాం మనం ఏదైనా రాత్రిపూట మనం పోతే మన కర్ణాటక బార్డర్ ఉన్నటువంటి గ్రామం ఏదైనా మంచి అయినా కడుపులో పిలిచినా కాలు ఇరిగినా యాక్సిడెంట్ అయినా ఇబ్బంది ఉంటుంది, హైదరాబాద్ ఆర్డర్ పోవాల్సి వస్తుంది. ఇక్కడ డాక్టర్లు అందుబాటులో ఉండాలి. మీకు అందరూ కూడా ఇక్కడ ఒక ముప్పై పడకల హాస్పిటల్ కావాలని చెప్పి నేను ఆ రోజు ఎలక్షన్లో తిరిగినప్పుడు ఊరు చెప్పిన, నేను గెలిచిన ఎంపడే కూడా ఇరవై నాలుగు గంటలు సర్వీస్ చేసినట్లు పది పన్నెండు మంది డాక్టర్లు ఇక్కడ మీ దగ్గర బషీరాబాద్లో ఉండేటట్లు, ఇరవై ఐదు మంది స్టాఫ్ నర్సులు ఉండేటట్లు లక్ష బషీరాబాద్లో స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ డాక్టర్లను అపాయింట్మెంట్ కాకుండా ఈ రోజు పది పన్నెండు కోట్లతోని ముప్పై పడకల హాస్పిటల్ కూడా నిర్మాణం కూడా స్టార్ట్ చేపించడం జరిగింది. ఆరు నెలల్లో ముప్పై పడకల ఆసుపత్రి కూడా చేపించి మీకు ప్రజలకు మీకు ఏ టైంలో అయినా కానీ ఇరవై నాలుగు గంటల ఆ డాక్టర్లు అందుబాటులో ఉండే విధంగా ఖచ్చితంగా మీకు మంచి వైద్యం ఇస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టులు అడిగారు ఆ రోజు. ఇక్కడ ఉన్నప్పుడు అక్క అక్కలమ్మ చెరువు గురించి అడిగారు. తాత్కాలికంగా ఆ రోజు చెరువు రిపేర్ చేపించడం జరిగింది.
కాలాలా సార్, కాలాలు
దాని ఇంకా పర్మనెంట్ కూడా కాలువలు ఉన్నాయి, అది కూడా అధికారులకు చెప్పినాం.
వికాస్ గారి కాలాలు
దాన్ని అన్ని విధాలా ఎలాంటి ఇబ్బంది లేకుండా దాని వెనక పారువాటు ఉండే విధంగా ఖచ్చితంగా నేను చేపిస్తా. మా అమ్మలు అడిగారు, మాకు ఇక్కడ వస్తుంటే ఇప్పుడే ఎస్సీ కాలనీలు అడిగారు, ఇంకా కూడా మాకు కూర్చుని బాత్రూమ్లు లేవు, మాకు ఇబ్బందికరంగా ఉన్నది, మాకందరు కూడా టాయిలెట్స్ బాత్రూమ్లు కట్టిమని చెప్పిండ్రు.
అడగాలి, వచ్చినా మనం అడగాలి.
మీరు ఈ రోజు నుంచే కట్టుకోండి. ప్రతి ఇంటికి పన్నెండు వేల రూపాయలు మీకు నేరుగా నేను పంపించి ఇప్పిస్తాను. స్పెషల్ ఆఫీసర్ కూడా ఇక్కడనే ఉన్నాడు, నేను వారికి కూడా ఆదేశాలు ఇస్తా ఉన్నాను, సెక్రటరీ కూడా చెప్తా ఉన్నాను, దయచేసి సరౌండింగ్ లో ఎక్కడ ఉన్నాడు ఎవ్వరు మీరు ముగ్గు పోసుకుంటే ఈ రోజు నుంచే మీరు కట్టుకోండి. ప్రతి ఇంటికి ఒక బాత్రూమ్ కట్టుకోండి. పన్నెండు వేల రూపాయలు ఇప్పించే బాధ్యత మీకు. పన్నెండు వేల రూపాయలు ఇవ్వకపోతే నాకు ఒక ఫోన్ చేయండి, ఖచ్చితంగా నేను మీకు అందరు కూడా ఇప్పిస్తానని.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.